సీరియస్ అలిగేషన్ ఈ ప్రభుత్వం మీద నేను చేయబోతా ఉన్నానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఈ ప్రభుత్వం ఎమ్మెల్యేగా నేను ఉన్నప్పటికీ నా ఫోన్ ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ట్యాపింగ్ చేస్తుందని చెప్పి నేను ఆరోపిస్తా ఉన్నానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను నాతో పాటు మా బిఆర్ఎస్ పార్టీలో ఉన్న ప్రతి ఎమ్మెల్యేది ప్రతి ఎమ్మెల్సీది ప్రతి ఎంపీ ఫోన్ కూడా ట్యాప్ చేస్తా ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం వీళ్ళు ఖచ్చితంగా ట్యాప్ చేస్తా ఉన్నారు ఎందుకంటే మేము ఎటు పైన ఏడికి వచ్చినా ఏ మాట్లాడినా వీళ్ళకి ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఉంటా ఉన్నది వీళ్ళకి ఇన్ఫర్మేషన్ మా పర్సనల్ ఇన్ఫర్మేషన్ వీళ్ళకి ఎట్లా వస్తా ఉందని చెప్పి నేను అడుగుతా ఉన్నాను ఖచ్చితంగా ఈ ప్రభుత్వము ఎమ్మెల్యేలది ఎమ్మెల్సీ లేదు ఎంపీలది ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారని చెప్పి నేను సీరియస్ గా అనుమానిస్తున్నాను ఎందుకంటే దీనికి నేను ఉదాహరణ చెప్తా నిన్న మాణకొండూరు సభ్యులు మంత్రి గారింట్లో హైదరాబాద్ లో నిలబడుకుంటూ ఒక ఛానల్ కి ఇంటర్వ్యూ ఇచ్చిండు ఏమని ఇంటర్వ్యూ ఇచ్చిండు దాంట్లో ఇవాళ మాణకొండూరు సిఏ గారికి సిపి గారి టెలికాన్ఫరెన్స్ వస్తలేదు సిపి గారు మానకొండూరు సీఏ గారితో మాట్లాడతలేరు అని అన్నారు మరి నేను ఒకటే అడుగుతా ఉన్నాను ఈ ప్రభుత్వాన్ని మరి సిపి గారు టెలికాన్ఫరెన్స్ పెట్టుకునేది అనేది అది అబ్సల్యూట్ పోలీస్ ఇంటర్నల్ విషయము మరి ఆయన ఈయనకి ఈ సీఏకి టెలికాన్ఫరెన్స్ పెడతలేరు అని ఎట్లా తెలిసింది ఎమ్మెల్యే గారికి నేను అడుగుతా ఉన్నాను ఖచ్చితంగా సిపి గారి ఫోన్ని కూడా కరీంనగర్ జిల్లాలో ఉన్న ప్రతి ఆఫీసర్ ఫోన్ని కూడా ఈ ప్రభుత్వం ట్యాప్ చేస్తుందని స్వయంగా ఒక అధికార పార్టీ శాసన సభ్యులు మంత్రి గారి ఇంట్లో నిల్చొని ఇంటర్వ్యూ ఇచ్చిందంటే దీని అర్థం ఏంటిదని నేను అడుగుతా ఉన్నాను ఇలా పోలీసు వాళ్ళకే పోలీస్ కరీంనగర్ సిపి ఐపీఎస్ ఆఫీసర్ తను కరీంనగర్ సిపి గారి ఫోన్ ట్యాప్ మీరు చేసినప్పుడు ఎమ్మెల్యేలుగా మా ఫోన్ ట్యాప్ చేస్తలేరనే గ్యారంటీ ఏంది అని నేను అడుగుతా ఉన్నాను నిజంగా మీరు ట్యాపింగే చేయలేదని మీరు అంటే మరి సిపి గారు ఈ సిఐకి టెలికాన్ఫరెన్స్ పెట్టలేదని ఎట్లా తెలుసు జవాబు చెప్పాలి ఉట్టి ఆరోపణలు చేసుడు కాదు నేను ఉన్న వాస్తవాలు ఎవిడెన్స్ తో సహా మీకు చెప్తా ఉన్నాను ఇలా పోలీస్ యంత్రాంగం అంటేనే ఒక సెక్యూరిటీ వింగ్ మా మన కరీంనగర్ జిల్లాలో ప్రజల సేఫ్టీ చూసుకునే వింగ్ అట్లాంటి వింగ్ సంబంధించిన పోలీస్ వింగ్కే మీరు ఫోన్ ట్యాపింగ్ సీఎం గారు చేస్తున్నారంటే ఈ ప్రభుత్వం చేస్తున్నదంటే ఎంత సిగ్గు చేటు అని నేను అడుగుతా ఉన్నాను ఇలా ఒక సిపి గారే ఫోన్ ట్యాప్ చేసినప్పుడు మా ఎమ్మెల్యేల ఫోన్ ట్యాప్ ఎందుకు చేయరు చేయరు మీరు మాకు ఖచ్చితంగా మా ఎమ్మెల్యేల ఫోన్ ట్యాపింగ్ కూడా మీరు ఖచ్చితంగా చేస్తున్నారు అనేది ఇదే ఒక పెద్ద ఉదాహరణ నాకు ఎప్పటి నుంచో డౌట్ ఉన్నది వీళ్ళు మా ఫోన్లు ట్యాప్ చేస్తా ఉన్నారని నిన్న స్వయంగా అధికార పార్టీ ఎమ్మెల్యే గారు మాట్లాడిన తర్వాత

ఆయనతో కాన్ఫరెన్స్ కాల్ లో మాట్లాడట్లేదు అంటే ఏమంటుండే క్లియర్ గా కాన్ఫరెన్స్ కాల్ అనేది ఇంటర్నల్ గా సిపి గారు సిఐకి వెళితే లేదు అంటారు ఈయనకి ఎట్లా తెలుసు అనేది నాకు కావాలి ఆన్సర్ ఎమ్మెల్యే గారికి మంత్రి గారికి ఎట్లా తెలుసు సిపి గారు ఈయనకి సిఐకి కాన్ఫరెన్స్ పెడతలేరు అనే ముచ్చట ఎట్లా తెలుసు అనేది ఖచ్చితంగా యావత్ తెలంగాణ ప్రజలకి జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఇలా ఖచ్చితంగా చాలా బాధ అనిపిస్తా ఉంది